హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు జగదేవ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
Sir, Jagadeka Veerudu Athiloka Sundari so megastar కెరీర్లోనే the biggest hit అని చెప్పుకోవచ్చు, ఎవర్ గ్రీన్ హిట్. ఇప్పుడు కూడా టీవీలో వేస్తే మనం ఎన్ని పనులు ఉన్నా సరే అలా ఆగిపోతాం. సో ఆ సినిమా మళ్ళీ ఇప్పుడు మే నైన్త్న, అప్పుడు ఎప్పుడైతే రిలీజ్ అయిందో మే నైన్త్న, ఇప్పుడు కూడా అదే డేట్న రీ రిలీజ్ అవుతుంది కదా, సో దాని గురించి మీరు ఏమంటారు?
యాక్చువల్గా Jagadeka Veerudu Athiloka Sundari cinema మీరు అన్నట్టు నేనే బాగా చిన్నవాడినప్పుడు, చిన్న అంటే ఊహలాగా ఉంది తప్ప, కలలాగే ఉంది తప్ప అంతగా గుర్తులేదు.
ఓకే,
బట్ సినిమాకి మీరు అన్నట్టు వెళ్ళడం, అక్కడ తోపులాట, ఆడవాళ్ళ సెక్షన్ ఒకవైపు, మగవాళ్ళ సెక్షన్ టికెట్లు ఇచ్చేవారు.
అవును.
ఇప్పుడంటే ఆన్లైన్ బుక్ చేసేస్తున్నాం. నాకు బాగా గుర్తండి, అక్కడ ఆడవాళ్ళ సెక్షన్లో గాజులు వేసుకుని ఉంటారు కదా వాళ్ళు, కౌంటర్లో చేతులు పెట్టడం వల్ల ఒకరికొకరు పగిలిపోయి గుచ్చుకొని ఆ కౌంటర్ దగ్గర నుంచి కింద వరకు రక్తపు ధారలు అనమాట.
ఓకే.
చిన్న అది నాకు ఇప్పటికీ గుర్తుంది. అంటే chiranjeevi గారి క్రేజ్ ఆ స్థాయిలో ఉండేది. పైగా అప్పటికే ముసురు పట్టింది ఊరంతా, మాకు ఉత్తరాంధ్ర వైపు మాది. సో ఎస్పెషలీ ఆ టైంలో మచిలీపట్నం కృష్ణా జిల్లాకి విపరీతమైన తుఫాను, ఇటువైపు గోదావరి జిల్లాలో కూడా చాలా గ్రామాలు ముంపు గ్రామాలు అయిపోయి సుమారుగా వందకు పైగా గ్రామాలు మునిగిపోయాయి. అప్పటికే అంటే అధికారిక లెక్కల ప్రకారము ఒక తో వెయ్యి మందో తొమ్మిది వందల మంది చనిపోయారు, I mean గల్లంతుతో పాటు. ఇట్లాంటి ఉపద్రవ పరిస్థితుల్లో సినిమా రిలీజు. వేసవి కాలంలో మండు టెండలు ఉండాలి, బట్ తుఫాన్ అనమాట.
అవును.
సో బట్ అది పెద్ద బ్యానర్ vyjayanthi movies అంటే దత్తుగారి సినిమా.
ఎస్, అవును.
సో చాలామందికి అసలు డిస్ట్రిబ్యూటర్లకు కూడా ధైర్యం సరిపోలేదంట. అంటే ఎన్ని దేవుళ్ళు మొక్కుకున్నారో తెలియదంట, ఇట్లా ఉంది పరిస్థితి. పైగా అప్పట్లో vyjayanthi movies అంటేనే పెద్ద బ్యానరు, పైగా అప్పట్లో చిన్న సినిమాలన్నీ అంటే మిగతా ప్రొడ్యూసర్లందరూ ఒకలాగా ఎక్స్పెండిచర్ ఉంటే vyjayanthi movies అంటే దీనికి రెట్టింపులో ఉంటుంది. ఇప్పుడు కూడా పెట్టుబడి పెట్టడం కానీ ఆ స్థాయిలో రాబట్టుకోవడం కూడా వాళ్ళకి తెలుసు.
అవును.
సో పైగా భారీ క్యాస్టింగ్, chiranjeevi గారు sridevi గారి కాంబినేషన్ అంటే ఇంకా నిజంగా ఆయన జగదేవీరులాగా ఉంటాడు, ఆవిడ అతి అతిలోక సుందరికి మించి ఉంటుంది ఆవిడ.
అవును.
పైగా పక్కా కమర్షియల్ డైరెక్టర్ ఎవరంటే మన రాఘవేంద్ర గారు.
రాఘవేంద్రరావు గారు.
సరే, ఒక మైథాలజీ అంటే సోషియో ఫాంటసీ సబ్జెక్టు, అదొక డౌటు. సరే chiranjeevi గారు స్టార్డమ్, అటుపక్క అతిలోక సుందరి స్టార్డమ్ ఓకే బాగుంది అనుకునేసరికి సోషియో ఫాంటసీ అంటే ఒక ఇంద్ర ఇంద్రులోకంలో ఉండే అమ్మాయి భూలోకంలోకి వస్తే ఎలా ఉంటుంది, ఇక్కడ ఉంటే ఎలా ఉంటుంది అనేది కదా కాన్సెప్ట్.
అవును.
దాన్ని ఎంతవరకు మెప్పించగలుగుతారు, దాన్ని జనాలు ఎంతవరకు యాక్సెప్ట్ చేయగలుగుతారు అనేది బిగ్గెస్ట్ డౌట్ అనమాట. పోనీ అన్నీ కలిసి మ్యూజికల్ హిట్, ఇళయరాజా గారి మ్యూజిక్ ఓకే, దానికి తోడు chiranjeevi గారి స్టెప్స్.
అవును.
ఇంకా ఆ సినిమా నుంచే నాకు బాగా ఐడియా ఉంది, ప్రభుదేవ గారు ఫస్ట్ టైం ఆ సినిమాకే chiranjeevi గారికి కంపోజ్ చేశారని కూడా విన్నాను ఎక్కడో.
ఓకే.
అంటే అంతవరకు రాజసుందరం గారే చేసేవారట.
సుందరం గారు, సారీ ప్రభుదేవ్ గారు ఫాదర్, ఏదో ఇష్యూ వాళ్ళ అమ్మాయికి ఏదో బాగాలేదనో వాళ్ళ మిస్సెస్ బాగాలేదని చెప్పి ఆయన వెంటనే చెన్నై ట్రైన్కి వెళ్ళిపోతే ఈయనే షూట్ చేశారన్నట్టుగా టాక్ అనమాట.
ఆ! ఎస్. హ్మ్. ఓకే. హ్మ్.
అయితే అట్లాంటి సినిమా మంచి టైంలో రిలీజ్ అయితే ఇంకోలాగా ఉండేది. ఇప్పుడు కరెక్ట్ వరదల టైము ఎట్లాగా ఏంటంటే ఇంకా రిలీజ్ అయ్యిందండి. రిలీజ్ అయిన అన్ని సెంటర్స్ కూడా సూపర్ హిట్ టాకు.
హ్మ్. హ్మ్.
అంటే జనాల్ని మెస్మరైజింగ్గా కూర్చోబెట్టగలిగారు.
ఓకే.
దాన్ని కూర్చోబెట్టడంతో పాటు ఆ విజువల్ ఎఫెక్ట్ కానీ అక్కడ అంతవరకు ఇంకో అందులో ఆ సినిమాకి ఇంకో ప్రత్యేకత ఏమిటంటే అంతవరకు chiranjeevi గారు అంటే ఫాస్ట్ బ్రేక్ డ్యాన్సు అని ఇంట్రడ్యూస్ అయ్యేవి.
అవును.
బట్ ఆ సినిమా నుంచి chiranjeevi గారు స్లో స్టెప్స్, ప్రియతమా అనే సాంగ్ ఉంటుంది, ఆ పాటలో sridevi గారు యాజ్ ఏ ఫిమేల్గా ఆవిడ వయ్యారంగా వేయచ్చు, కానీ chiranjeevi గారు కూడా అంతే ఫిమేల్కి పోటీగా అంత వయ్యారంగా వేసారేంటబ్బా అని అన్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు కూడా బా ఏం నిజంగా chiranjeevi గారి గ్రేస్ ఏంటండి అంటే ఆ సినిమాకి ఎన్ని అడ్వాంటేజెస్ చూడండి అసలు.
అవును.
సో అట్లాంటి సినిమాకి ఇది ఎఫెక్ట్ అయినా కూడా బిగ్గెస్ట్ హిట్ మీరు అన్నట్టు chiranjeevi గారి కెరియర్లోనే ఆయన ఒక నూట యాభై పై సినిమాలు చేస్తే అందులో ఒక వేలు మీద ఒక ఐదు ఆరు చెప్పదలుచుకుంటే ఖైదీ లాంటి సినిమాలు, అందులో jagadekaveerudu Athiloka Sundari ఒక సినిమా.
హ్మ్. ఓకే.
సో ఆ సినిమా ఇప్పుడు చాలామంది రామ్ చరణ్ లాంటి వాళ్ళు కూడా సార్ మీరు మళ్ళీ మీ నాన్నగారు సినిమా చేయాలనుకుంటే ఏది చేస్తారు అంటే అడిగినప్పుడు అసలు మీడియా మిత్రులు మీలాంటి మీ జర్నలిస్టులు కూడా అడిగిన సందర్భం ఏంటంటే, సార్ jagadekaveerudu Athiloka Sundari మీ చరణ్ చేస్తే ఎలా ఉంటుందని, లేదా jagadekaveerudu Athiloka Sundari సినిమాని అప్పుడు chiranjeevi గారు చేశారు కాబట్టి ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎవరు చేస్తే బాగుంటుందని chiranjeevi గారికే చాలామంది చాలాసార్లు అడిగారు.
ఏది రీమేక్ చేస్తారంటే? హ్మ్. హ్మ్. అవును.
అంటే దానికి రామ్ చరణ్ గారు లాంటి వాళ్ళు చాలాసార్లు ఏం చెప్పారంటే ఇంకా దాన్ని ఎవరు చేయలేరు, చేసినా ఆ స్థాయిలో మెప్పించలేరు, అంటే నభూతో నా భవిష్యత్ అన్నట్టు.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లాంటి పరిస్థితుల్లో ఎవరు చేయలేము అని అని అనుకున్నారు.
హ్మ్.
బట్ ఎప్పటికైనా అది చెయ్యాలని రాఘవేంద్రరావు గారికి కూడా కోరిక ఉందట.
<chuckles> ఓకే.
సో దాన్ని ఇంకా చేస్తారా చేయరా అని పక్కన పెడితే ఇప్పుడు దాన్ని ఫోర్ కే రెజల్యూషన్ ద్వారా కంప్లీట్ డిటిఎస్ మిక్సింగ్ చేసి ఎయిట్ డి విత్ ఆడియో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూసారా మీరు యూట్యూబ్లో కూడా మీరు కొడితే ఎయిట్ డి మ్యూజిక్ అని కొట్టారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మనం సాంగ్స్ మామూలుగా ఉంటే తెలీదు, ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వింటే మన చుట్టూ గది చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో అట్లాంటి ఎయిట్ డి టెక్నాలజీతో పాటు విత్ ఫ్రేమ్, అది అవసరం అనుకుంటే ఎయిట్ డీలు మామూలుగా ఫ్రేమ్లో చూసుకోవచ్చు అంట, త్రీ డీ కింద కన్వర్ట్ చేసి కూడా చూసుకోవచ్చు అంట దాన్ని
హ్మ్. ఓకే. సో త్రీ డీ గ్లాసెస్‌లో పెట్టి కూడా చూడొచ్చు.
త్రీ డీ గ్లాసులో కూడా చేసేలాగా.
హ్మ్.
ఆ దానికి ఇప్పుడు మరలా అప్పట్లో ఎంత ఎన్ని కోట్లు అయిందో తెలియదు కానీ ఇప్పుడు మరలా ఏడెనిమిది కోట్లు ఖర్చు పెట్టి మరి దాన్ని ఆ విధంగా మార్చారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే
సో ఏడెనిమిది కోట్లు ఖర్చు పెట్టా అంటున్నారు కదా! సో రీ రిలీజ్ అంటే మహా అయితే ఒక రోజు, రెండు రోజులే.
అవును
సో మరి ఈ రెండు రోజుల్లో అంత రాబట్టుకునే ఛాన్స్ ఉందంటారా?
ఈజీగా.
హ్మ్.
మీకు ఎందుకు ఆ డౌట్ వచ్చింది? దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీరు అడిగిన దానికి.
అంటే హ్మ్.
ఆరెంజ్ సినిమా ఉంది, అప్పట్లో జనాలు మెప్పించలేదు అది, దాన్ని నాగబాబు గారు చూసేటటువంటి వరకు వెళ్ళిందని ఆయనే చెప్పారు స్వయంగా.
ఎస్. అవును. అవును. హ్మ్.
అదే సినిమా మొన్న రీ రిలీజ్ చేశారు, ఎన్ని రోజులు ఆడిందంటే
యాహ్!
ఓకే. ఒక హ్మ్.
సింగిల్ డే ఐదు కోట్లు వచ్చింది, ఫైవ్ క్రోర్స్.
అవును. హ్మ్. అంటే మరి ఇప్పుడు రామ్ చరణ్ ప్రెజెంట్ ఉన్న జనరేషన్స్‌కి ఎక్కువ రీ రిలీజ్‌కెళ్ళేది కూడా యూత్. సో, మరి chiranjeevi గారి త తగ్గట్టు ఫ్యాన్స్ ఇప్పుడు వెళ్ళట్లేదు కదా! రీ రిలీజ్‌కి.
Exactly exactly అవును అవును.
so, మరి దాని గురించి అడుగుతున్నా.
అయితే chiranjeevi గారి ఇమేజ్ ఎలాంటిదంటే, ఇప్పుడు మీరు అన్నట్టు రామ్ చరణ్ కానీ, బన్నీ గారు కానీ, లేదా మహేష్ బాబు, ఇప్పుడున్న జనరేషన్గా ఉన్న హీరోలకు కానీ, ఇప్పుడున్న ప్రేక్షకులకు కానీ వాళ్ళందరికీ ఇన్స్పిరేషను chiranjeevi గారు.
హ్మ్. అవును. అవును.
తర్వాత అరచేతిలో స్వర్గంలాగా ఈ ఫోన్లు వచ్చేసాకండి, ఆ ఎయిటీస్లో మంచి మెలోడీ అంట, నైంటీస్లో మంచి మెలోడీ అంట.
హ్మ్.
అరే ఏమైనా మొన్న ఒక ఇద్దరు కుర్రోళ్ళు మాట్లాడుకుంటున్నారు, కాలేజీ కుర్రోళ్ళు, బా ఏదైనా chiranjeevi అదృష్టవంతుడయా, ఎందుకంటే నైంటీస్లో ఏం సాంగ్స్ ఉన్నాయి మామ ఆయనకి, అన్ని నిజంగా ఆ మ్యూజిక్ డైరెక్టర్స్ అలా ఇచ్చారా లేకపోతే నేను అదృష్టం కొద్ది ఆ పాటలు వచ్చాయని మాట్లాడుకుంటున్నారు ఈ జనరేషన్ కుర్రోళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మేబీ టెక్నాలజీ అంతా వచ్చేసిన తర్వాత, మొన్న మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
మొన్న ఒకడు ఇలాగే పోకిరి చూస్తున్నాం, ఇప్పుడు జనరేషన్ కుర్రోళ్ళు మా మేనల్లుడు వాళ్ళ తాలూకు ఫ్రెండ్స్ ఎవరు చూస్తుంటే పోకిరి ఇలా ఉంది, భలే ఉంటుంది పోకిరి సినిమా, ఇండస్ట్రీ హిట్ అని అనుకుంటుంటే వెంటనే ఇంకో వాడు వాళ్ళ ఫ్రెండ్ ఇంకోడు అంటాడు, ఇదా ఎప్పుడో chiranjeevi తీస్తాడుగా అంటున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నీకెట్లా తెలుసు అంటే, ఏదో చూశానన్న అంటే నట్లో ఏంటంటే ఎప్పుడో స్టేట్ రోడ్ chiranjeevi గారు తీశారు, దానికి సేమ్ కొంచెం మార్చి పూరి జగన్నాథ్ గారు తీశారని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు మరి వాడికి ఎలా తెలిసింది?
ఓకే.
సో టెక్నాలజీ ఇలా పెరిగిన తర్వాత chiranjeevi అంటే ఎవరికి తెలుసు
ఆ! యాహ్! chiranjeevi అంటే అందరికీ తెలుసు. హ్మ్.
తెలుసు అంటే మీరు అనేది అంత ఫ్యాన్స్ ఉంటారు, లేదు వెళ్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రీ రిలీజ్ ట్రెండ్ ఒకటి నడుస్తుంది కదా, ఈ నడుస్తున్న నేపథ్యంలో అరే జగదేకవీరుడు అప్పుడు జగదేకవీరుడు అతిలోక సుందరి అప్పట్లో అంత హిట్ అయిందా, ఆ కలెక్షన్స్ ఇప్పుడు కంపేర్ చేస్తే ఈ ఐదు వందల కోట్లు మూడు వందల కోట్లు కూడా జూజూబీ అంట.
అవును. బాగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న అన్నగారు ఎన్టీఆర్ గారు సమ్ జయంతికి సంబంధ సంబంధ సందర్భంగా ఎవరో ఇంటర్వ్యూ చూశాను.
ఆ! హ్మ్.
చూస్తే అందులో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఏం చెప్తున్నారంటే, అడవిరాముడు సినిమా ఆ రోజుల్లో ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందో తెలియదు కానీ దాని లెక్కల ప్రకారం ఫైనాన్షియల్ క్యాలిక్యులేషన్స్ వేస్తే మూడు వేల కోట్లు కలెక్ట్ చేసి ఉండొచ్చట సినిమా అడవి రాముడు.
హ్మ్. హ్మ్. 'అడవి రాముడు.' వామ్మో! మూడు వేల కోట్లా?
మూడు వేల కోట్లు.
హ్మ్.
ఇప్పుడు మనోళ్ళు ఈ దంగలే రికార్డు రెండు వేల కోట్లు ఏదో అంటున్నారు కదా, మూడు వేల కోట్లు పైగా ఒక్క భాష ఈ ఇప్పుడు జనరేషన్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ అప్పట్లో అది కలెక్ట్ చేసింది మహా అయితే ఇరవై కోట్లు పద్దెనిమిది కోట్లు అన్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ప్రతి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ క్యాలిక్యులేషన్ ప్రకారము ప్రతి వస్తువు కానీ ఏదైనా మారక విలువ కానీ ఒక సున్నా యాడ్ అవుద్దంట.
హ్మ్. హ్మ్.
అంటే పది లక్షలుగా ఉన్న విలువ ఇరవై వేల కిందట ఇప్పుడు దాన్ని ఒక సున్నా యాడ్ అయ్యిందంటే కోటి రూపాయలు.
హ్మ్. యెస్.
సింపుల్, మీరేమన్నా సున్నా ఏముందో అనుకుంటాం కానీ కోటి రూపాయలు ఎక్కడ పది రూ పది లక్షలు.
అవును.
ఆ క్యాలిక్యులేషన్స్ ప్రకారం కొన్ని పది ఒక సున్నా యాడ్ అయ్యే బంగారం భూమి లాంటివి రెండు సున్నాలు కూడా యాడ్ అయిపోయాయి.
హ్మ్. ఓకే.
పదేళ్ళ కిందట భూమి వాల్యూ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ కూడా పెరిగిపోయాయి కదా.
అవును. అయిపోయింది. హ్మ్.
బంగారం అంటే చెప్పక్కర్లేదు, పదేళ్ళ కిందట ఎంత ఉన్న మహా అయితే అండి చెప్పండి, పదిహేను వేలు పన్నెండు వేలు, ఇప్పుడు లక్ష.
అవును. హ్మ్. లక్షల్లో.
అది కూడా పది గ్రాములు నేను చెప్పేది.
హ్మ్.
సో అట్లాగా ఆ క్యాలిక్యులేషన్స్ ప్రకారం చూసుకుంటే జగదేక వీరుడు అతిలోక సుందరి బీభత్సమైన కలెక్షన్స్.
హ్మ్.
సో ఇప్పుడు పెట్టిన ఖర్చు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ట్రెండ్ కూడా ఓహో అప్పుడు అంత ఇదైందంటరా, ఇప్పుడు అంటే చూద్దాంరా ఏముంటుంది.
హ్మ్.
ఎందుకంటే శివ సినిమా కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఓన్లీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆ పొడిస్తే కత్తి పడేస్తే కత్తి సౌండ్, చైన్ సౌండ్, ఓ అనే ఒక అరుపులాగా ఫైట్ చేసేటప్పుడు పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవే ఉండేవి కాదు.
హ్మ్. హ్మ్.
రామ్ గోపాల్ వర్మ గారి ట్రెండ్ అక్కడి నుంచి అలా స్టార్ట్ అయింది.
ఓకే.
సో దానికి డిటిఎస్ మిక్స్ చేస్తే కూడా ప్లాన్ చేస్తున్నారు, చేశారు సంథింగ్.
హ్మ్.
అంటే చిన్న కత్తి పడిన సౌండ్ కూడా ఆ రోజుల్లో ఇళయరాజా గారు అది క్యాప్చర్ చేసి పెట్టారంట. అది సినిమాకి హైలైట్.
హ్మ్. హ్మ్.
మేబీ వర్మ గారు అలా రాబట్టుకున్నారేమో.
యాహ్!
సో దానికి అలాంటి వాటికి డీటెయిల్స్ పెడితే ఎలా ఉంటుంది, టంగ్ మన ఎక్కడో కత్తి మన వెనకెక్కడో పడినట్టు ఉంటుంది.
అదిరిపోద్ది. హ్మ్.
సో అలాంటి వాటికి జగదేక వీరుడు అతిలోక సుందర్ కూడా ఆయన హిమాలయాలకు వెళ్ళడము, ఆ జై చిరంజీవ సాంగు, ఆ తర్వాత అందాలలో ఒక పాట ఆవిడ హిమాలయాలకు వచ్చినప్పుడు కానీ, ఇదంతా కూడా బొర్రా కేవ్స్ వాటిలో తీశారు, అరకు బొర్రా కేవ్స్లో.
హ్మ్. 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 ఓకే.
అంటే మా ఉత్తరాంధ్ర వైజాగ్ వైపు ఇది కథలు కథలుగా చెప్పుకునేవారు, chiranjeevi గారు వచ్చారంట, sridevi గారు వచ్చారంట అన్నింటికి పేపర్లో కూడా వేసేవాడు అనమాట.
హ్మ్. ఓకే.
సో అట్లాంటిది అందరికీ తెలుసు కాబట్టి, పైగా chiranjeevi గారి లెగసీ మెయింటైన్ చేయడానికి రామచంద్ర గారు కూడా ఉన్నారు కాబట్టి, chiranjeevi గారి జనరేషన్ తెలియకపోయినా మీరు అన్నట్టు రామచంద్ర వాళ్ళ డాడీ అంట కదా, అబ్బా అప్పుడులో భలే చేశారా.
హ్మ్. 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 తెలీదని కాదు సార్. ప్రతి ఒక్కరికి ప్రెజెంట్ ఇప్పుడున్న నాకు తెలిసి ఒక పదేళ్ల కుర్రోడి నుంచి కూడా chiranjeevi అంటే తెలుసు.
అవును
నేను చెప్పేదేంటంటే, సో ఇప్పుడున్న వాళ్ళంతా కూడా ఈ జనరేషన్ కంటే రామ్ చరణ్ మీరన్నట్టుగా బన్నీ వీళ్ళకి కనెక్ట్ అయ్యారు కదా!
అవును అవును అవును
సో ఆ కనెక్షన్ మిస్ అవుద్దా, మ్యాచ్ అవుద్దా లేదా అని నేను అడుగుతున్నా అంతే.
ఒకసారి ఎలా ఉందని కూడా చూడడానికి వెళ్తారు కదా ఇప్పుడు.
హ్మ్. అవును.
ఎందుకంటే రాఘవేంద్రరావు గారు కూడా ఎప్పుడూ తెర మీద మాట్లాడని వ్యక్తి సౌందర్యలహరి అనే ప్రోగ్రాం ద్వారా ఆయన ఓపెన్ అయ్యారు.
హ్మ్. అవును.
సో అలా అలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల యంగ్ జనరేషన్ డైరెక్టర్స్ కూడా ఓ ఇక్కడ ఈ కాన్సెప్ట్ ఇలా చేయొచ్చా, దీన్ని ఇలా తీయొచ్చా.
హ్మ్.
ఎందుకంటే ఆయన అడవి దొంగ అనే సినిమా chiranjeevi గారు చేసేటప్పుడు అంట అడవి మనిషికి ఆప్యాయతలు, భాష రాదు, ఏమీ తెలీదు, తల్లి బిడ్డ అని తెలియదు, అలాంటి వాడికి కన్వే చేయడం ఎలా అని చెప్పి ముందు రోజు చెప్పారంట.
హ్మ్. ఓ ఏనుగు సీన్ ఒకటి పెట్టారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, రేపు నేను వస్తాను, దీని మీద నాకు ఎవరు చెప్తే మీకు వంద రూపాయలు, ఎవరు చెప్తే వాళ్ళకి వంద రూపాయలు ఇస్తానని చెప్పాడు.
హ్మ్.
ఆ రోజులో వంద రూపాయలు అంటే చాలా ఎక్కువ, అంటే చాలామంది చెప్పలేకపోయారంట ఎలా తీస్తే బాగుంటుంది సీన్ అని.
హ్మ్. అవును. హ్మ్.
బట్ ఈయనకు వచ్చిన ఐడియా ఏంటంటే తల్లి ఏనుగు పక్కన పెళ్లి ఏనుగు పెట్టి పక్కన శారదా గారిని పెట్టి పెడితే మీ ఇద్దరు ఎలాగో వాళ్ళిద్దరు ఎలాగో వీళ్ళిద్దరు ఎలాగో అంటే అప్పుడు అది క్యాచ్ అవుతుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అట్లాంటి దిగ్గజ దర్శకుల నుంచి నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ దర్శకులు నేర్చుకోవాల్సింది ఏంటి అని కూడా ఉండొచ్చు.
హ్మ్. అవును.
సరే, అప్పుడులో గ్రాఫిక్స్ ఇంత లేని రోజుల్లో టెక్నాలజీ పరంగా ఎలా ఎంత బాగా తీశారు అనేది కూడా ఇప్పుడు జనరేషన్ తెలుసుకుంటున్నారు, వెళ్తున్నారు.
హ్మ్. ఓకే.
ఆ యాంగ్జైటీతో కూడా సినిమా చూడొచ్చు.
ఓకే.
పైగా chiranjeevi గారు ఇచ్చే హైప్ కూడా ఉంటుంది కదా ఇప్పుడు.
హ్మ్.
అవును.
దురదృష్టవశాత్తు sridevi గారు లేరు, కానీ మేబీ ఆవిడ కూడా వచ్చేవారేమో రేపు ఆ ప్రమోషన్స్లో భాగంగా.
హ్మ్. అవును. హ్మ్.
సో మొత్తం మీద jagadekaveerudu Athiloka Sundari cinema ఒక మీరు అన్నట్టు ఒక ట్రెండ్ సెట్టర్.
హ్మ్.
chiranjeevi గారి కెరీర్లోనే టాప్ టెన్ బిగ్ హిట్స్ ఉంటే అందులో ఇది ఒకటి ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది.
ఓకే. సో, ఇంకొకటి కూడా విన్నాను. అప్పట్లో మార్నింగ్ షో అంటే May ninth morning show ticket ఆరు రూపాయలు. సో, మ్యాట్నీ షో వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు అయిపోయింది. అంటే దాదాపుగా ముప్పై రెట్లు ఎక్కువైపోయిందంట.
అవును,
సో, ఎ ఎలాగంట అసలు అంత క్రేజ్ గాని?
అప్పట్లో ఈ బ్లాక్ టికెట్లు ఈ పిచ్చి ఇది ఎక్కువ ఉండేది. అంటే అవన్నీ పక్కన పెట్టినా కూడా నాకు తెలిసి the one and only entertainment cinema కదండి.
yes.
ఇప్పుడంటే ఫోను లేకపోతే ఇంకేదో ఇంకేదో.
అప్పుడు కూడా టీవీ ఉన్నా జస్ట్ చిత్రలహరి అని.
చిత్రలహరి ఆడు మహానుభావుడు డీడీ ఎయిట్ వాడు అనొచ్చు అనకూడదు తెలియదు, కానీ శుక్రవారం ఒక్కరోజు ఇస్తే అది ఏడు గంటలకు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అంటే ఏడు పావు వరకు యాడ్స్ ఇచ్చి ఒక నాలుగైదు పాత పాటలు ఇచ్చి మధ్యలో ఒక కొత్త పాట ఇచ్చేవాడు.
శుక్రవారం. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడే రిలీజ్ అయిన అది అబ్బా చాలా అబ్బరం అయిపోయి చూసేవాళ్ళం మేము.
హ్మ్.
అంటే అలాంటిది ఇప్పుడు కనీసం సప్తగిరి ఛానళ్ళు నాకు తెలిసి ఇప్పుడు చూస్తారో లేదో నాకు తెలియదు, వెళ్ళట్లేదు.
ఎవ్వరు కూడా ఛానెల్ వైపే వెళ్ళరు. హ్మ్.
ఇవాళ ఇంకోటి నెట్లు యూట్యూబ్ ఓటీటీలు వచ్చేసాక సినిమా కూడా ఏముందిలే, ఈవెన్ సీరియల్స్ కూడా స్ట్రీమ్ ఓటీటీ స్ట్రీమ్ చేసి చూసుకుంటున్నారు కదా.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
కాబట్టి అవన్నీ పక్కన పెడితే అప్పుడు ఓన్లీ సినిమా ఎంటర్టైన్మెంట్ కాబట్టి సినిమా అది కూడా ఎలాగా మా సీనియర్స్ ఊర్లలో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కలిసి ఆడుకుంటాం కదా, ఆ పెద్దవాళ్ళు కూడా కుర్రోళ్ళు ఎలా ఉండేవారంటే లుంగిలతోనే ఉండేవారు తెలుసా అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలేజీ చదువుకున్న స్టూడెంట్స్ కూడా లుంగిలతో ఉండేవారు.
హ్మ్.
ఇప్పుడు ఎవడో లుంగి కడుతున్నాడా?
లేదు.
లేదు. పైగా వాళ్ళు ఎలా చెప్పుకున్నారంటే, రాయ్ వేరే వాడు స్టోరీ చెప్పకముందు నేను చూసేయాలరా, బాస్ సినిమా వచ్చిందే చూసేయాలరా నేను.
హ్మ్. <chuckles> హ్మ్.
బాస్ chiranjeevi ని chiranjeevi గారు అని అనేవారు కాదు, బాస్ సినిమా.
బాస్. హ్మ్.
ఒరే బాస్ సినిమా వచ్చిందే బొమ్మ అదిరిపోయిందంట, ఒరే మీరు ఎవడు ఎవడో పొరపాటు చూసినా ఎవరే స్టోరీ చెప్పదురా నేను చూసేవారు.
హ్మ్. ఆ! <chuckles>
అంటే ఆతుర ఒరే నేను ముందు చూశాను రా, కాలర్ ఎగరేసేవాడు అనమాట, నేను ముందు చూసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి తాపత్రయంలో మార్నింగ్ షో లేదంటే మ్యాట్ అంటే రిలీజ్లో చూసేయాలండి.
హ్మ్.
నాలుగు షోలో ముందు బెనిఫిట్ షో అని వేసేవారు ఫ్యాన్స్ కోసం.
హ్మ్. హ్మ్.
అది ఒక్కొక్కసారి బాక్స్ లేట్ అయింది అనుకోండి, అప్పుడని బాక్సుల సిస్టమ్ కదా, ఆ లారీయో లేదా బస్సు ఏదైనా చిన్న యాక్సిడెంట్ ఏదైనా లేట్ అయితే ఇంకా మార్నింగ్ షో బెనిఫిట్ షో పడాల్సిందే లేట్ అయ్యేది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
నాకందుకు అంతందుకు నేను కొంచెం చదువుకునే రోజుల్లో ఖుషీ సినిమాకి అలాగే బాక్స్ లేట్ అయితే బెనిఫిట్ షోనే ఒంటి గంటకి వేసాడు.
హ్మ్. హ్మ్.
ఆ లెక్క చూస్తే మార్నింగ్ షో ఎన్ని గంటలకు వేయాలి? నాలుగు గంటలకు వేసాడు మార్నింగ్ షో.
ఓకే.
నాలుగు మార్నింగ్ షో టికెట్లు దొరికాయి, నాలుగు గంటలు చూసాం ఖుషీ సినిమా.
హ్మ్. ఓకే.
అట్లాంటి మరి jagadekaveerudu Athiloka Sundari లాంటి సినిమాలకి ఈ వర్షాలకి తుఫాన్ ఆ టైంలో బాక్సులు లేట్ అయితే ఇంకేం చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే రెండు వందల యాభై రూపాయలైనా పెట్టేసేవారండి.
హ్మ్.
సైకిల్ మీద వచ్చేవారు పల్లెటూరు నుంచి, టికెట్ బాగా ఎక్కువ రేట్ అమ్మితే ఎవడైనా బ్లాక్లో ఆ సైకిల్ తాకట్టు పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు తెలుసా అండి.
హ్మ్. సైకిల్ తాకట్టు పెట్టేసి.
నేను చూశాను.
ఓకే.
అన్న ఇది ఉంచుకున్న సైకిల్ సైకిల్ ఉంచుకున్న యాభై రూపాయలు అన్న, అవి చూసేసి మళ్ళీ రెండు రోజులకు మూడు రోజులకు వచ్చి ఆ యాభై రూపాయలు ఇచ్చి సైకిల్ విడిపించుకుని వెళ్ళేవాడు.
అంత పిచ్చిగా ఉండేవారా సార్ అసలు?
చాలా పిచ్చి ఉండేదండి chiranjeevi అంటే.
హ్మ్.
ఇంకా ఊర్లలో అయితే chiranjeevi గారి ఫ్యాన్స్, బాలయ్య గారి ఫ్యాన్స్ ఎప్పుడు గొడవలే.
హ్మ్.
chiranjeevi గారు కటౌట్ ఎంత పెట్టారంటే బాలయ్య గారిది ఎంత, నెక్స్ట్ chiranjeevi గారి సినిమాతో మళ్ళీ ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ వెళ్ళిపోయేవారు.
హ్మ్.
ఆ పైకి వెళ్ళిపోయే పాలాభిషేకాలు.
ఓకే. హ్మ్.
ఈ ఒక్కొక్కసారి chiranjeevi గారి సినిమా రిలీజ్ అయితే స్కూల్ పిల్లలకి బిస్కెట్లు చాక్లెట్లు పంచడం.
హ్మ్.
ఒకసారి చిన్న గుర్తండి నాకు, ఘరానా మూడు సినిమా ఏదో అనుకుంటా, ఎట్లాగే వెళ్ళి కూర్చున్నాము నేను మా సిస్టరు.
హ్మ్.
పది పైసల కాయిన్లు ఉండేవాడు పెద్ద, అవి కొత్తవి తీసుకొచ్చి ఆయన రాగానే కనబడగానే ఇసిరేవారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి టప్పని తగులుకుండేవి అవి, కింద పడేవి అందరూ ఏరుకునేవాళ్ళు.
<chuckles> హ్మ్.
ఆ పది పైసలు దొరికినా ఏమో బయట కొట్టి చాక్లెట్ కొనుక్కోవచ్చు కదా అని బెలూన్స్ ఎగరేసేవారు, కాగితాలు చింపి ఎగరేసేవారు.
అవును.
అంటే ఆ వేరు.
ఓకే.
ఆ థియేటర్లో చూసి చాలామంది ఈ మధ్యకాలం మీరు చూడండి కొన్ని సినిమాలు, అరే నువ్వు బాగుందని చెప్పావు, నేను ఓటీటీలో చూసా నాకేం అనిపించలేదంటే, అది థియేటర్ ఎక్స్పీరియన్స్ మామ, థియేటర్లో చూస్తే ఒకలా ఉంటుంది, ఇంట్లో చూస్తే ఒకలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే కరెక్టే అది.
యెస్.
ఇప్పుడు కొన్నిసార్లు కొన్ని సన్నివేశాలకి మనకు నవ్వు రాదు ఒక్కరంగా చూస్తే, అదే పక్కన ఎవడన్నా నవ్వాడు అనుకోండి మనకు కూడా చిన్న స్మైల్ వస్తుంది.
హ్మ్. అవును. అవును.
అదే పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్న థియేటర్లో ఒక్కసారి చిన్న సీన్ పడింది అనుకో, బా ఏముందరా అని చెప్పి చప్పట్లు కొట్టేస్తారు అందరూ.
హ్మ్. అవును.
మనకు తెలియకుండా మనం కూడా చప్పట్లు కొడతాం.
హ్మ్.
సో మింగ్లింగ్ అది ఉండాలి.
యెస్.
సో థియేటర్ ఎక్స్పీరియన్స్ వేరు, ఇన్ హౌస్ ఎక్స్పీరియన్స్ వేరు ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఖచ్చితంగా chiranjeevi గారి సినిమా కాబట్టి వాళ్ళు పెట్టిన ఖర్చు దానికి రెట్టింపే వచ్చేస్తుంది.
హ్మ్.
ఇప్పటికీ ఇప్పుడు కూడా ఇంకా ఆ శాటిలైట్ రైట్స్ అమ్ము ఓటీటీ రైట్స్ కూడా అమ్ముకోవచ్చు, ఎందుకంటే ప్రొడ్యూసర్కి ఆ రైట్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఒకప్పుడు ఎలా ఉండేదంటే శాటిలైట్ రైట్స్కి ఎవరు కొనుక్కుంటే వాళ్ళ దగ్గరే ఉండేవి.
హ్మ్.
తర్వాత తర్వాత ట్రెండ్ మార్చారు ప్రొడ్యూసర్స్ కూడా.
ఓకే.
ఎవరైనా శాటిలైట్ రైట్స్ ఏదైనా ఛానల్ కొనుక్కుందనుకోండి, అది పదేళ్ళ వరకే వాళ్ళకి, పదేళ్ళ తర్వాత మళ్ళీ వారు ఎవరికైనా అమ్ముకోవచ్చు, లేదా వాళ్ళే కంటిన్యూ చేయాలన్నా మళ్ళీ వాళ్ళు పే చేయాలి, Deed చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. Okay. Okay.
కో జగదేవుడు అద్భుత సుందరి మీరు అనుకుంటు మీరు చూడండి అలాగా ఈ జనరేషన్ కూడా ఎలాగ వెళ్తారు.
హ్మ్. Okay.
అదే.
Thank you so much sir.
Thank you అమ్మా.
మాకు తెలియని ఎన్నో విషయాల్ని మాకు తెలియజేసినందుకు. Thanks.